ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 25వ వచనం. ఈ వచనం నుండి కొన్ని పాఠాలు మనం నేర్చుకుందాం. మొదటగా వచనాన్ని చదువుదాం. మరియు ఇట్టి నమ్మకం కలిగి నేను మరలా మీతో కలిసి ఉండుట చేత నన్ను గూర్చి క్రీస్తు యేసునందు మీకున్న అతిశయము అధికమగునట్లు. ఈ వచనం నుండి మనము మూడు ముఖ్యమైన పాఠాలను నేర్చుకుందాం. మొదటగా, ఇతరుల ఆధ్యాత్మిక ఎదుగుదలకు నిబద్ధత. పౌలు తన వ్యక్తిగత కోరికల కంటే ఫిలిప్పీయుల ఆధ్యాత్మిక పురోగతికి ప్రాధాన్యత ఇస్తాడు. ఇది మన కమ్యూనిటీలలో ఇతరుల విశ్వాసాన్ని పెంపొందించడానికి మనల్ని మనం అంకితం చేసుకోవడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. రెండవది, విశ్వాసం యొక్క భాగం వలె ఆనందం. నిజమైన విశ్వాసం ప్రగాఢమైన ఆనందాన్ని తెస్తుందని సూచిస్తూ పౌలు ఆనందాన్ని విశ్వాసంతో నేరుగా అనుసంధానించాడు. మన విశ్వాసాన్ని పెంపొందించుకోవడం మరింత సంతోషకరమైన మరియు సంతృప్తికరమైన ఆధ్యాత్మిక జీవితాన్ని గడపగలదని ఇది మనకు బోధిస్తుంది. మూడవదిగా, దేవుని ఉద్దేశంలో విశ్వాసం. తన నిరంతర జీవితంలో పౌలు యొక్క హామీ దేవుని ప్రణాళికపై లోతైన నమ్మకాన్ని ప్రతిబింబిస్తుంది. ఇది వారి జీవితాలు దైవిక ఉద్దేశానికి ఉపయోగపడతాయని విశ్వాసం కలిగి ఉండేందుకు విశ్వాసులను ప్రోత్సహిస్తుంది. ప్రత్యేకించి ఇతరుల ఆధ్యాత్మిక ప్రయాణాలకు సహాయం చేయడంపై దృష్టి కేంద్రీకరించినప్పుడు. కాబట్టి ఈ మాటలను దేవుడు దీవించును గాక. ఆమేన్.